నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. విశాఖలో రెండు రోజుల పాటు జరిగిన సిఐఐ సదస్సులో ప్రకాశం జిల్లాకు పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు సిద్ధంగా ఉన్నారని, దాదాపు మూడు వేల ఏడు వందల నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధంగా ఉన్నారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. నాయుడుపాలెంలోని ఆయన క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ దాదాపు ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో నిరుద్యోగులకు ఇది ఒక మంచి అవకాశమని ఆయన స్పష్టం చేశారు. విశాఖ సిఐఐ సదస్సుతో ప్రకాశం జిల్లాకు మూడు పాయింట్ ఏడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు, ఐదు వేలకు పైగా ఉద్యోగాల కల్పనకు పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెం క్యాంపు కార్యాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగు పదిహేనో తేదీల్లో విశాఖలో జరిగిన సిఐఐ సదస్సు ద్వారా ఆరు వందల పద్నాలుగు ఎంఓయూలతో పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, పదహారు లక్షల ఉద్యోగాల కల్పనకు ఒప్పందాలు జరిగాయన్నారు. అందులో ప్రకాశం జిల్లాకు మూడు పాయింట్ ఏడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులతో ఐదు వేలకు పైగా ఉద్యోగాల కల్పనకు పలు కంపెనీలు ఒప్పందాలు కుదిరాయన్నారు. వెనకబడిన ప్రకాశం జిల్లాకు పెద్ద మొత్తంలో పెట్టుబడులు తీసుకొచ్చిన C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్కు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు విజనరీ నాయకత్వంపై నమ్మకంతోనే రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వస్తున్నాయని, ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న సీఎం చంద్రబాబు లక్ష్యం నెరవేరుతుందని ఆయన కోరారు.
మొన్న పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరిగినటువంటి భాగస్వామ్య సదస్సులో మన ప్రకాశం జిల్లాకి ఐదు కంపెనీలు మనం అవగా ఒప్పందం మీద సంతకం పెట్టుకోవడం జరిగింది. ఈ ఐదు కంపెనీల వల్ల మూడు వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు మన ప్రకాశం జిల్లాలో పెట్టుబడి పెట్టేందుకు వాళ్ళు సంతకం చేయడం జరిగింది. దీని ద్వారా ఐదు వేల నూట నాలుగు ఉద్యోగాలు కల్పించే విధంగా ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వెనుకబడిన ప్రకాశం జిల్లాలో ఈ రోజున ఇంత పెద్ద మొత్తంలో ఈ భాగస్వామ్య సదస్సులో పెట్టుబడి పెట్టినందుకు, పెట్టు ఒప్పందం మీద సంతకాలు చేసినందుకు ప్రభుత్వాన్ని నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి ఈ సిఐఐ భాగస్వామ్య సదస్సులో విద్యుత్ శాఖ నుంచి అరవై మూడు కంపెనీలకి దాదాపుగా ఐ ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల యాభై ఏడు కోట్లు, అదేవిధంగా పరిశ్రమ శాఖ నుంచి నూట తొంభై మూడు కంపెనీలు, అది I and I నుంచి ఇరవై ఐదు కంపెనీలకి, ఐటీఈ అండ్ కంప్యూటర్స్ నుంచి ఇరవై ఐదు, అదేవిధంగా ఏపీసీఆర్డిఏ తోటి నలభై ఒక్క కంపెనీలు, I I and I ఏపీఏడిసిఎల్ నుంచి పదమూడు, టూరిజం నుంచి నూట పన్నెండు కంపెనీలు, ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ నుంచి ముప్పై ఎనిమిది, అదే మనకి ఎంఏయుడి నుంచి ఎనిమిది, టెక్స్టైల్ నుంచి ఏడు, ఎడ్యుకేషన్ నుంచి రెండు, హెల్త్ డిపార్ట్మెంట్తో మూడు, మొత్తం కలిపి ఆరు వందల పదమూడు కంపెనీలు ఈ శాఖల ద్వారా భాగస్వామ్యంలో ఒప్పందం మీద సంతకాలు పెట్టడం జరిగింది. వీటి ద్వారా వచ్చేటువంటి మొత్తం పెట్టుబడులు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల రూపాయలు మనం పెట్టుబడులు పెట్టుకోవడానికి భాగస్వామ్య సదస్సులో మనం అవగాహన ఒప్పందం మీద సంతకం పెట్టుకోవడం జరిగింది. వీటి ద్వారా పదహారు లక్షల ముప్పై ఒక్క వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలకి మనం ఇది భాగస్వామ్య సదస్సులో అవగాహన ఒప్పందాల మీద సంతకాలు జరిగింది. ఏదైతే మేము చెప్పిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన యువతకనే దాని మీద కట్టుబడి ఉన్నాం. దానికి అనుగుణంగానే ఈ ఈ చర్యలు మనం తీసుకోవడం జరిగిందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాకి నిన్న జరిగిన దానిలో ఐదు పెద్ద కంపెనీలు ఐదు వేల ఆరు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడులు, ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క మందికి ఉపాధి కల్పించేదానికి నే నిన్న విశాఖ వేదికగా జరిగినటువంటి భాగస్వామ్య సమ్మిట్ సదస్సుకి నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.